నమస్తే, welcome to Anu Lucky creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేర్ మార్కెట్లో అయితే ఉన్నాం. పెబ్బేర్ మార్కెట్లో వచ్చేసి ఎద్దుల ధరలు అనేవి ఎంత ఉన్నాయి అనేది ఒకసారి అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మళ్ళీ రేట్ అనేది ఎంత నడుస్తుంది అనేది పెబ్బేర్ మార్కెట్ అయితే. ఇక్కడైతే ఉన్నాయి, ఒకసారి దూళ్ళు అయితే అడుగు. అన్న ఏం చెప్తున్నా రేట్ ఇవి?
ఇవే డెబ్బై రెండు చెప్పిన.
పాలపల్లె. ఈ దూళ్ళు వచ్చేసి పాలపల్లె దూళ్ళు డెబ్బై రెండు వేలు అయితే రెడీ చెప్తున్నట్టు. ఇవి డెబ్బై రెండు వేలు అయితే రెడీ చెప్తుంది
అయినా యూట్యూబ్లో ఎందుకు పెడతారు?
పాలపల్లె.
అనవసరంగా మనం బెండ్ అవుతున్నాం. నువ్వు మందులు కట్టుకో.
ఇవి వాళ్ళు ఏంటంటే యూట్యూబ్లో పెట్టడం వల్ల మనకు ఏమంటారు డ్యామేజ్ అవుతుంది అన్నట్టుగా అయితే చెప్తుంది. ఇక్కడ వచ్చేసి పెబ్బేర్ మార్కెట్ అయితే. ఇక్కడైతే దూళ్ళు ఉన్నాయి, ఒకసారి అయితే అడుగుదాం. వీళ్ళు సార్ మావి కూడా తీయండి అన్నట్టు అయితే చెప్తుంది వీళ్ళు. అందుకని వీళ్ళది కూడా వీడియో అయితే తీస్తున్నాను. సార్ మరి రేట్ అనేది ఏం చెప్తుందో ఒకసారి అనుకుందాం. చిన్న సైజు దూళ్ళు ఇవి. అన్న ఏం చెప్తున్నారు రేటు?
డెబ్బై ఐదు.
రా బాబాయ్, రా బాబాయ్.
ఇవి వచ్చేసి డెబ్బై ఐదు వేలు అయితే రేటు చెప్తున్నాను.
తొమ్మిది కట్టుకుంటావా?
పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. ఎంత రేట్? ఎంత?
డెబ్బై ఐదు వేలు చెప్పిన,
డెబ్బై ఐదు వేలు.
అరవై ఆరున్నర అంటాడు. నేను అరవై తొమ్మిది కట్టుకోవన్నా.
ఓకే,
తిరుమతి తేడా కొద్దినే ఉంది, తేడా ఉంది.
అరవై ఆరు అరవై తొమ్మిది కట్టుకున్నారంట. అంటే వాళ్ళ వారం అరవై ఆరు వరకు, అంటే రెండు వేల ఐదు వందల డిఫరెంట్లు అయితే ఉన్నాయంట రేట్ అయితే అమ్ముడు అవడానికి. ఈ పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి దూళ్ళు, పాల పళ్ళ దూళ్ళు. ఎంత సంవత్సరం దూళ్ళ ఇవి? సంవత్సరం ఉంటాయా?
ఎనిమిది నెలల దుళ్ళు, ఎనిమిది నెలల దుళ్ళు.
ఎనిమిది నెలలు. దీనిలో వయసు వచ్చేసి ఎనిమిది నెలలు ఉంటుందంట. ఎనిమిది నెలల దూళ్ళు పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. ఇంకా రేట్లు అనేవి ఒకసారి అయితే కనుక్కుందాం ఎంతెంత నడుస్తుంది అనేది పెబ్బేరు మార్కెట్లో. వ్యాపారస్తులు. అన్న ఏం చెప్తున్నారు రేటు? తొంభై ఐదు. ఇవి వచ్చేసి తొంభై ఐదు అయితే రేటు చెప్తున్నట్టు. తొంభై ఐదు వేలు. వ్యాపారస్తులు ఏంటంటే మ్యాక్సిమం వాళ్ళను మినిమం వీడియోస్ తీయొద్దు అంటున్నారు. ఎందుకంటే నేను చాలాసార్లు కూడా మీకు వీడియోలలో చెప్పిన, వాళ్ళు బయట వ్యాపారానికి పోయినప్పుడు తీసుకోవడానికి పోయినప్పుడు రైతులు అనేది మీరు మా దగ్గర ఇంత తక్కువ కొనుక్కొని మీరు ఇంత ఎక్కువ అమ్ముకుంటున్నారు కదా, అందుకని వాళ్ళు రేట్లు అనేది పడనీయరంట వ్యాపారస్తులను. అలాగనే వాళ్ళు రేట్లు చెప్పాలంటే కొద్దిగా ఇబ్బంది పడతారు. అన్న ఏం చెప్తున్నారు రేటు? రేట్ అయితే చెప్తున్నారు?
తొంభై చెప్తున్నాం.
తొంభై తొంభై ఐదు వేలు.
ఐదు
ఎన్ని పళ్ళు?
పల్లె
పాల పళ్ళేనా? ఏమన్నా సేద్యం కొట్టినరా?
కొట్లే కొట్లే.
ఏం కొట్టలే.
సేద్యం అయితే ఏం కొట్టలేదంట. పాల పళ్ళ దూళ్ళు ఎన్ని ఎన్ని సంవత్సరం ఉంటాయా?
సముద్రం దాటిని
సంవత్సరం పైన ఉంటాయి. ఎవరు?
కట్టేపల్లి.
కత్తెపల్లి. ఈడ ఆత్మకూరు కత్తెపల్లి, ఆత్మకూరు పక్కల కత్తెపల్లి అంటే వీళ్ళది. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి దూళ్ళు. అడిగిరానా ఎవరన్నా?
అడిగి ఎనభై ఐదు అడిగింది.
ఎనభై ఐదు వరకు అడిగిందా? ఒకసారి ఫోన్ ఏమో రేపు.
Double nine one two one two double nine one two one two
Double nine double nine one two one two eight nine zero three.
eight nine zero three zero three.
వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి కత్తెపల్లి అంట. కత్తెపల్లి అంటే వనపర్తి జిల్లా వస్తుంది అనుకుంటా. వనపర్తి జిల్లా ఆత్మకూరు మండలం వస్తుంది కత్తెపల్లి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. ఒకసారి వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ అయితే తీసుకున్నా, కావాలనుకున్న వాళ్ళు అయితే కాల్ చేసి మాట్లాడుకోండి. పెబ్బేరు మార్కెట్, పెబ్బేరు మార్కెట్లో పశువుల ధరలు ఓకేనా? అండ్ ఇవైతే వ్యా ఇవైతే వ్యాపారం అయితే అవుతుంది, మరి ఎంత నడుస్తుందో తెలియదు. వ్యాపారం అయితే నడుస్తుంది, మరి ఏం నడుస్తుంది. అన్న ఏం చెప్తున్నా అన్న రేటు? అన్నా ఇవి రెండు లక్షల ముప్పై వేలు అయితే రేటు చెప్పండి. ఇవి రెండు దూళ్ళు కలిసి రెండు లక్షల ముప్పై వేలు. ఎన్ని పళ్ళు అన్న? పళ్ళు ఎన్ని?
ఇది ఏలే ఇది
ఇది పాల పళ్ళేదా? అది
అది రెండు వందలు.
ఇదైతే పల్లేదైతే లేదంట. ఇది రెండు పళ్ళతో ఉంది అంటుంది. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి ఇవి. పెబ్బేరు మార్కెట్ దూళ్ళను ఒక ఏమంటారు మన ఎద్దులను రేట్లు అడగాలంటే ఫస్ట్ చూడ్డానికి మంచిగా ఉండాలి, అప్పుడైతేనే దానిలో రేట్లు అనేది కనుక్కొని పెట్టడానికి ఉండేది. ఎందుకంటే కొన్ని కొన్ని ఆల్రెడీ ముసలిగా అయిపోయింటాయి ఎద్దులు, వాటి రేటు కనుక్కున్నా కూడా పెద్ద ప్రయోజనం ఉండదు. దానివల్ల ఎక్కువ కొనే వాళ్ళకు కూడా పెద్ద అట్రాక్షన్ ఏమి ఉండదు కదా. ఒకవేళ రేట్లు కనుక్కోవాలనుకుంటే మీకు మంచి ఎద్దులు రేట్లు ఎంత నడుస్తున్నాయి అనేటట్లయితే పెట్టినా కూడా బాగుంటుంది. ఇప్పుడు వయసు అయిపోయిన ఎద్దులను నెక్స్ట్ ముసలిగా అయిపోయిన ఎద్దులను తీసుకుంటే మీరు సేద్యానికి పనికిరావు అవి.
అందుకని నేను మనకు నచ్చినట్టు అంటే మంచిగా ఉన్న ఎద్దులను మాత్రమే వీడియోస్లో అయితే పెడుతున్నాను. మామూలు అయితేనే మార్కెట్ అనేది మీకు ఎంత పెద్దగా ఉంది అనేది దానికి మీకు చూపిస్తున్నాను. ఒక మార్కెట్ రేట్లు అయితే ఏం అడగట్లేదు. ఓకేనా? ఎద్దుల మార్కెట్ అయితే కొద్దిగా బాగానే ఉన్నాయి కానీ తక్కువనే ఎద్దులు.
వాళ్ళు రెండు లైట్లు అంటే కాదు.
ఇక్కడ అయితే పెద్ద సైజు ఎద్దులు అయితే ఉన్నాయి. ఒకసారి అయితే అడుగుదాం మరి ఇవి రేట్ ఏం చెప్తున్నా అనేది. మీవేనా అన్నవి? మీవేనా బ్రదర్? ఏం చెప్పండి రేటు?
రెండు
రెండు లక్షల యాభై వేలు. ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
ఇది ఆరు బండ్లు, ఇది కడ ఇది ఆరు బండ్లు లేదు.
ఆర్ఆర్ పళ్ళతో ఉన్నాయా? ఇవి వచ్చేసి ఆర్ఆర్ పళ్ళతో ఉన్నాయంటే ఎంత? రెండు లక్షల రెండు లక్షల యాభై వేలతో అయితే రేటు చెప్తుండే.
యాభై వేలు.
ఏం పని చేసినాయి?
చేస్తానం పని.
సేద్యానమేనా? ఎవరి మీదే?
కృష్ణర్లో కృష్ణర్లో జోగులాంబ గద్వాల.
కృష్ణర్ల మండలం, జోగులాంబ గద్వాల జిల్లా. ఓకే, కృష్ణర్ల మండలం, జోగులాంబ గద్వాల జిల్లా నుంచి అయితే వచ్చింది. అడిగిరు ఎవరన్నా?
అడిగినారు.
ఎంతవరకు అడిగారు?
ఒకటి తొంభై అడిగినారు.
ఒకటి తొంభై వరకు అడిగినారు. ఒక లక్ష తొంభై వేల వరకు అయితే అడిగినట్టు ఇవి. వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ అయితే ఇప్పించుకుంటా, కావాలనుకున్న వాళ్ళైతే కాల్ చేసి మాట్లాడండి. ఒకసారి ఫోన్ నెంబర్ రేపు double seven eight zero six zero five three zero two.
Double seven eight zero six zero five three zero two.
వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి కావాలనుకున్న వాళ్ళైతే కాల్ చేసి మాట్లాడుకోండి. పెబ్బేర్ మార్కెట్కి అయితే వచ్చినాయి పెద్ద సైజు గిత్తలు. ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి pebbeir market, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ఇది కావాలనుకున్న వాళ్ళైతే, రైతులకు ఎద్దులు కావాలనుకున్న వాళ్ళైతే ఒకసారి పెబ్బేర్ మార్కెట్కి అయితే రండి. మీకు సేద్య పెద్దలు అయితే దొరుకుతాయి. అన్న మీవేనేవి? ఏం చెప్తున్నా అన్న రేటు?
రెండు ముప్పై
రెండు లక్షల ముప్పై వేలు. ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
అన్నీ
అన్ని వేసినాయి. వచ్చేసి రెండు లక్షల ముప్పై వేల రెండు లక్షల ముప్పై వేలతో అయితే రేటు చెప్తున్నట్టు.
ముప్పై ఏళ్ళు.
ఇవి ఎన్ని పళ్ళు వేసినాయంట? పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. ఎవరన్నా?
కొత్తపల్లి,
కొత్తపల్లి మండలం,
ఐజా మండలం.
ఐజా మండలం, గద్వాల జిల్లా వస్తుంది. గద్వాల జిల్లా నుంచి వచ్చిందంట. అడిగిరు ఎవరన్నా?
అడిగి
ఎంతవరకు అడిగింది?
ఒకటి తొంభై వరకు అడిగింది.
ఒకటి తొంభై. ఇవి ఒకటి తొంభై వరకు అయితే అడిగిందంట. పళ్ళు అయితే అన్నీ వేసినాను. రెండు లక్షల ముప్పై వేలు అయితే రేటు చెప్తుంది. ఇవి పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. ఒకవేళ కావాలనుకుంటే వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ అయితే తీసుకుంటే మీరు కాల్ చేసి మాట్లాడుకోండి. కానీ అనవసరమైన కాల్స్ మాత్రం చేయొద్దండి. ఓన్లీ అవసరం ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేసి మాట్లాడుకోండి. ఎందుకంటే అనవసరమైన చేస్తే వాళ్ళు కూడా ఇబ్బంది పడుతుంటారు కదా. ఒకసారి ఫోన్ నెంబర్ చెప్పండి.
Eight six three triple nine six three six five.
Eight six three triple nine six three six five. Okay, ఇలా కాంటాక్ట్ నెంబర్ అయితే. ఏం పేరు మీ పేరు?
Anjaneyulu.
Anjaneyulu. Anjaneyulu అంటారు దాని పేరు వచ్చేసి. ఓకే, ఇలా కాంటాక్ట్ నెంబర్ అయితే ఇచ్చారు. కావాలనుకున్న వాళ్ళు అయితే కాల్ చేసి మాట్లాడండి. పెబ్బేరు మార్కెట్ ఇది ప్రస్తుతానికి పెబ్బేరు మార్కెట్, ఎద్దుల మార్కెట్ ఇది. ఎద్దుల ఈ పెబ్బేరు మార్కెట్లు అంటే అన్ని మార్కెట్ల కన్నా నెక్స్ట్ పొట్టేళ్ళు గొర్రెల మార్కెట్ కన్నా ఎద్దుల మార్కెటే పెద్దగా పెద్దగా ఉంటుంది మార్కెట్. పశువుల మార్కెట్ ఒకటే. నెక్స్ట్ వచ్చేసి గేదెల మార్కెట్ తక్కువ ఉంటుంది. పొట్టేళ్ళ మార్కెట్ కూడా పెద్దగానే ఉంటుంది. మళ్ళీ పొట్టేళ్ళ మార్కెట్ పెద్దగానే ఉంటుంది. కాకపోతే మేకల మార్కెట్, మేకపోతుల మార్కెట్ మాత్రం కొద్దిగా చిన్నగా ఉంటాయి.
ఏం లేదు, అప్పుడే అంత పట్టుకున్నా.
మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే నొక్కండి. నేను పెట్టే వీడియోస్ మీకు ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ ద్వారా అయితే రావడం అయితే జరుగుతుంది. ఓకే, మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది.